రెండు శాతం రిజర్వేషన్లు చట్టసభలలో ఎట్లిస్తానంటారు ఈడనే చేయకపోతే? ఎందుకు మాట్లాడుతున్నానంటే చంద్రశేఖర్ రెడ్డి గారు ఓసీ, హరిప్రసాద్ గారు ఓసీ, పివి శ్రీనివాస్ గారు ఓసీ, అయోధ్య రెడ్డి గారు ఓసీ, వైష్ణవి గారు ఓసీ, ప్రవీణ్ గారు ఓసీ, ప్రసాద్ గారు బీసీ, ఆ రాములు ఒక S C S T as per forty two percent బీసీలకు ఏడిచ్చిర్రు? జితనా ఆబాది ఉతనా హక్ అని చెప్పి మాట్లాడినప్పుడు మళ్ళా తెలంగాణలో అత్యంత జనాభా ఉన్న ముదిరాజులకు ఏం చేసిండ్రు? ముదిరాజులు అడగకనా? అంటే మీ తరఫున మీ ఎమ్మెల్సీ టికెట్ మీద గెలిచిన నవీన్ గారు, చింతపండు నవీన్ గారు మాత్రం బీసీల గురించి మాట్లాడొచ్చు, కానీ ఈ టాపిక్ మాత్రం ఆయన తీసుకొని మాట్లాడాడు. ఏ మళ్ళీ బీసీలల్లా ముదిరాజులకు అన్యాయం జరుగుతుంటే దీని మీద పట్టించుకోని ప్రభుత్వాలు జితనా ఆబాది ఉతనా హక్ అని చెప్పి ఏ రకంగా మాట్లాడతారు అని చెప్పి మాట్లాడుతున్నారు. <laughs> కొన్ని అయితే అప్లికేషన్ కూడా పెట్టుకోలేదట, వాళ్ళకు కూడా పదవులు ఇచ్చి పడేసారట నామినేటెడ్ పోస్ట్ ఇట్లాంటివి. మళ్ళీ ఇది న్యాయమా? తెలంగాణకు జరుగుతున్న అన్యాయమా? మళ్ళీ బడుగు బలహీన ఆ, వర్గాలకు ఇది బలాత్కారం చేస్తలేరా మీరు? చట్టసభలలో నలభై రెండు శాతం అని అంటారు కదా, తెలంగాణ భారతావనికి కులగణకు దిక్సూచి ఎట్లయితది? వెనకటికి గుండె.